Asia Cup 2025 సీజన్లో భాగంగా ఇండియా, పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో పాక్ని చిత్తుగా ఓడించింది భారత్.
Taste Daily. Taste the Daily.
అయితే మ్యాచ్ ముగిశాక పాక్ ఆటగాళ్లకు కెప్టెన్ సూర్య షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వచ్చేయడం పెద్ద కాంట్రవర్సీ అయిన విషయం తెలిసిందే. ఈ కాంట్రవర్సీపై ఏకంగా ICCకి కంప్లైంట్ చేసింది పాకిస్తాన్. అపోజిషన్ టీంకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఎలా వెళ్తారు? ఇది ICC రూల్స్కి వ్యతిరేకం. దీనికి అనుమతించినందుకు గాను మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్ని టోర్నీ నుంచి తీసేయండి, లేకపోతే మేము నెక్స్ట్ మ్యాచ్ యూఏఈతో జరగబోయే మ్యాచ్లో ఆడేది లేదు అంటూ ICCనే బెదిరించడానికి ట్రై చేసింది పాక్ మేనేజ్మెంట్. అయితే ఈ బెదిరింపులకి వెనక్కి తగ్గకుండా పాక్ జట్టుకు భారీ షాక్ ఇచ్చింది ICC. ఈ విషయంలో మ్యాచ్ రెఫరీకి ఏం సంబంధం? అసలు ప్లేయర్లు తప్పనిసరిగా షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఎంసీసీ మాన్యువల్లోనే లేదు. అలాంటప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం రూల్ బ్రేక్ చేసినట్లు ఎలా అవుతుంది అని తెగేసి చెప్పిందట. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పాక్ ప్లేయర్లకి టీమిండియా షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడాన్ని ICC కూడా సమర్థించిందన్నమాట. ఈ దెబ్బతో పాక్కి భారీ ఎదురు దెబ్బ తగిలినట్లయింది. మరి ICC సమాధానానికి నిరసనగా ముందు చెప్పినట్లే యూఏఈతో ఆడబోయే మ్యాచ్ని పాక్ బాయ్కాట్ చేస్తుందో లేదో చూడాలి. అయితే టోర్నీలో నిలబడాలంటే ఈ మ్యాచ్ ఆడడం, గెలవడం పాక్కి చాలా అవసరం. మరి అలాంటి మ్యాచ్ని బాయ్కాట్ చేసేటంత బుద్ధి తక్కువ పని అయితే పాక్ చేయకపోవచ్చు. కానీ అది పాకిస్తాన్ కదా, ఏమైనా చేయొచ్చు.
Taste Daily. Taste the Daily.